హాయ్ అండి, good morning, welcome to Restart Couples. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. నేను మీ స్వాతిని. ఫ్యామిలీ క్వార్టర్స్లో పోస్టింగ్ వచ్చేసిన తర్వాత, పోస్టింగ్ వచ్చింది అంటే ఇక్కడ నుంచి వేరే చోటకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానన్నమాట. ఇక్కడ యాక్చువల్గా ఎత్తిన మా ఫ్రెండ్ అనమాట. వాళ్ళకి ఇక్కడ నుంచి చండీగఢ్ పోస్టింగ్ వచ్చిందనమాట. చండీగఢ్ పోస్టింగ్ వెళ్ళటానికి అయితే ప్రిపేర్ అయిపోయారు. సామాన్లు అయితే మొత్తం చిన్న చిన్నగా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ప్యాక్ చేస్తుంది అనమాట ఒక్కతే. ఆ భయ్య డ్యూటీకి వెళ్తూ ఉంటే సామాన్లు ఒక్కతే ప్యాక్ చేసింది. ప్యాక్ చేసింది చూడండి, ఏదో అంటారు కదా, పేమెంట్ వస్తుంది మీకేంట్లే, అందరు ఇళ్ళ దగ్గర అనుకుంటారు, పేమెంట్ ఇంత వస్తుంది అంత వస్తుంది మీకేంట్లే అది ఇది అంటూ ఉంటారు. ఏ ప్రాబ్లం ఫేస్ చేసే వారికే తెలిసిద్ది, ఏ మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. చూడండి, ట్రాన్స్ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఖర్చులని అవని ఇవని, ఇక్కడ నుంచి సామాను పంపించాలంటే ముప్పై వేలు నలభై వేలు అడుగుతారనమాట. ఈ విషయం ఎవరికి తెలియక అంటారు, ఇన్ని డబ్బులు అవుతాయి మీకు, అన్ని డబ్బులు అవుతాయి అని చెప్పేసేసి. చూడండి, పోస్టింగ్ క్వార్టర్ అయితే మొత్తం మొత్తం ఖాళీ చేసేసింది అనమాట. వెళ్తానికైతే ప్రిపేర్ అయిపోయారు ఇక్కడ నుంచి. ఆర్మీ వాళ్ళ జీవితం ఏంటి బాగుంటుంది అని చెప్పి అనుకుంటారు, కానీ ఆర్మీ వాళ్ళు ఎన్ని కష్టాలు పడతారో ఎవరికి తెలియదండి. మూడు సంవత్సరాల్లో పోస్టింగ్ వచ్చేస్తుంది, కొంచెం సెటిల్ అయిపోయి మంచిగా ఒక దగ్గర అనుకునేసరికి మూడు సంవత్సరాలకు పోస్టింగ్ వచ్చింది. మూడు సంవత్సరాల నుంచి మళ్ళీ మొత్తం సామాన్లు ప్యాక్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి కొంచెం సెట్ చేసుకోవటానికి అయితే టైం పడుతుంది అనమాట. సామాన్లు అయితే మొత్తం ప్యాక్ చేసేసేసి చూడండి, సామాన్లు మొత్తం ట్రక్కులోకి ఎక్కిస్తున్నాం అనమాట. ఇది ట్రక్కు మనం పర్సనల్గా అయితే ఒక యాభై వేలు అట్లా అడుగుతారు. అదే మనం ఒక ఇద్దరం లేదంటే ముగ్గురం కలిసి సామాన్లు పంపించుకున్నామంటే చాలా ఈజీగా అనేది వెళ్ళిపోతాయి అనమాట. ఆర్మీ వాళ్ళ జీవితం సింపుల్ అనుకోవద్దండి. ఆల్రెడీ ఒకరి సామాన్లు పెట్టేసే ఉన్నాయన్నమాట. ఇప్పుడు రెండో వాళ్ళ ఈ సామాన్లు అయితే పెడుతున్నాం పైన. పోస్టింగ్ అంటే చాలా సింపుల్ అనుకుంటారు, అంటే కాదండి. పోస్టింగ్ వచ్చిందంటే చాలా తలనొప్పి. సామాన్లు ఎక్కడి నుంచి అక్కడ పంపడం, అలాగే పిల్లలకి స్కూల్ చేంజ్ చేసుకోవటం, అలాగే బస్ పాసులు తయారు చేయించుకోవాలి. చాలా రిస్క్ ఉంటుంది అన్నమాట. చాలా రిస్క్ అంటే చాలా రిస్క్. చూడండి, ఇక ఇది అయితే ఈరోజు మార్నింగ్ పొద్దున్నే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి, తనైతే వెయిట్ చేస్తుంది.
ఇంటి దగ్గర తల్లిదండ్రులను వదిలేసి వచ్చేసేసి ఎవరితోనో ఫ్రెండ్షిప్ చేసి మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత వదిలేసి వెళ్తేనే చాలా బాధగా ఉంటుంది అనమాట. సాయంత్రం ఈవినింగ్ టైంలో అయితే మేమందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ మా ఫ్రెండ్స్లో ఈరోజు ఒక ఫ్రెండ్ అయితే లేదు, తనైతే వెళ్ళిపోతుంది అనమాట పోస్టింగ్ వచ్చి వేరే దగ్గరికి. మాకైతే చాలా బాధగా ఉంది, కానీ తప్పదండి, ఎవరి ప్లేసెస్లో వాళ్ళు ఉండాలి, ఎవరి పిల్లల దగ్గర వాళ్ళు ఉండాలి కాబట్టి ఇదైతే కామన్ అనమాట. మూడు సంవత్సరాల తర్వాత వెళ్ళటం అనేది. ఇప్పుడు ఆవిడ వెళ్ళింది, ఒక వన్ ఇయర్ తర్వాత మేము కూడా వెళ్ళిపోవాలన్నమాట. ఎవరు శాశ్వతం కాదు, కాకపోతే కొంచెం ముందు వెనకనమాట. ఇది అయితే వెళ్ళిపోతుంది, లాస్ట్ సెండ్ ఆఫ్ అనమాట ఇది. ఇక లాస్ట్ టైం అనమాట తనైతే వెళ్ళిపోతుంది. చూసారు కదండి, నేను రోజుకొక మినీ బ్లాగ్ అయితే మీకోసం నేను తయారు చేస్తున్నాను. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయటం అయితే మర్చిపోవద్దు. వీళ్ళైతే ట్విన్స్ అనమాట పిల్లలిద్దరు. వీళ్ళల్లో ఒక బాబు అయితే నా దగ్గరే ఉండేవాడు, కానీ ఈరోజు అలా వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపించింది. వెళ్ళిపోయారు. మా ఛానల్ కనుక మీకు నచ్చితే please like and subscribe. Bye bye, thank you for the watching అండి. సబ్కి బాయ్ బాయ్.